అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సోషల్ మెథడ్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ యొక్క ఈ వీడియో ద్వారా తప్పకుండా మీకు రెండు నుంచి మూడు మార్కులు గ్యారంటీగా వస్తాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ప్రతి ఎగ్జామ్లో కూడా అడిగేటువంటి అంశం గురించి ఈ యొక్క వీడియోలో మాట్లాడతాము. టెట్లో మరియు డిఎస్లో కూడా చాలాసార్లు ఈ యొక్క టాపిక్ నుంచి రావడం జరిగింది. ఆ టాపిక్ ఏందో మనం టాపిక్ వెళ్ళిపోదాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా so please subscribe my channel and share your friends. మీ మిత్రులకు షేర్ చేయండి. మీకు కావాల్సినటువంటి ఏ వీడియో కావాలో కూడా మీరు కామెంట్ చేస్తే ఆ వీడియోస్ మీకు తప్పకుండా అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. రైట్, ఇందులో ముఖ్యంగా ఈ యొక్క వీడియోలో ఈ ఫైవ్ అభ్యాస నమూనా గురించి మాట్లాడతాం. సో ఫైవ్ అభ్యాస నమూనాలో ఉన్న ముఖ్యంగా ఇది దేని ఆధారంగా వచ్చింది? ఫైవ్ అభ్యసన నమూనా అనేది దేని ఆధారంగా వచ్చిందంటే నిర్మాణాత్మక ఉపగమాల్లోని ఏంటి నిర్మాణాత్మక ఉపగమంలో ఉన్నటువంటి ప్రధాన అంశాల ఆధారంగా ఈ యొక్క ఫైవ్ అభ్యసన నమూనా నుంచి రావడం జరుగుతుంది. అసలు నిర్మాణాత్మక ఉపగమం అంటే ఏంటి? నిర్మాణాత్మక ఉపగమం అంటే ఏంటి సార్ అంటే పూర్వజ్ఞానము ఆధారంగా పూర్వజ్ఞానం ఆధారంగా చేసుకొని నూతన పరిస్థితులు కల్పించడాన్ని సో నిర్మాణాత్మక ఉపగమం అంటాం. పూర్వజ్ఞానము ఆధారంగా చేసుకొని అంటే విద్యార్థికి పూర్వజ్ఞానము ఆధారం చేసుకొని నూతన పరిస్థితులు కల్పించడం లేదా నూతన విధానాలను కల్పించడాన్ని ఏమంటామంటే నిర్మాణాత్మక ఉపగమం అంటాం. మరి ఇక్కడ అనేక మంది ఇక్కడ విద్యావేత్తలు ఏం చేశారంటే ఈ నిర్మాణాత్మక ఉపగమంలోని అనేక నమూనాలు చెప్పడం జరిగింది. అనేక నమూనాలు చెప్పడం జరిగింది. అంటే ఒకరు కొందరేమో ఫైవ్ ఇయర్స్ నమూనా, సో ఫోర్ ఇయర్స్ నమూనా, ఫైవ్ ఇయర్స్ నమూనా, సెవెన్ ఇయర్స్ నమూనా, సో నైన్ ఇయర్స్ నమూనా. కాబట్టి నిర్మాణ ఉపగమంలో ఉన్నటువంటి విద్యార్థులు చెప్పినటువంటి నమూనాలు గుర్తించండి అనుకోండి. ఫోర్ ఇయర్స్ నమూనా, ఫైవ్ ఇయర్స్ నమూనా, సెవెన్ ఇయర్స్ నమూనా, నైన్ ఇయర్స్ నమూనా. అంటే ముఖ్యంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు నమూనాలు ఉన్నాయి. నాలుగు నమూనాలు ఉన్నాయి. కాబట్టి సో ఇది చాలా ఇంపార్టెంట్. నిర్మాణాత్మక ఉప ఉపగమంలోని విద్యావేత్తలు ఎన్ని ఉపగమాలు చెప్పేశారంటే నాలుగు చెప్పారు. సో మా దానిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి సార్ అంటే ఈ రోడ్జర్ అంటే Roger Bybee. So Roger Bybee లేదా బేబీ అంటారు, లేదా రోజర్ బైబీ అంటాం. కాబట్టి రోడ్జర్ బైబీ చెప్పినటువంటి నమూనా ఏంటంటాడు? రోజర్ బైబీ చెప్పినటువంటి నమూనా ఏంటంటే ఫైవ్ ఇయర్స్ నమూనా అంటాం. ఫైవ్ ఇయర్స్ నమూనా మోస్ట్ ఇంపార్టెంట్. ఎగ్జామ్లో దీని మీద క్వశ్చన్ లేకుండా అసలు టెట్ కానీ డిఎస్సి కానీ ఉండదు. మొన్న జరిగినటువంటి డిఎస్సిలో అడిగిండు, టెట్లో కూడా అడిగిండు. సో వరుస క్రమం అడుగుతాడు. సో ఇక్కడ ఏంటంటే సో రోజర్ బైబీ యొక్క ఫైవ్ నమూనాను వరుస క్రమం గుర్తించండి, వరుస క్రమం గుర్తించండి. సో ఇందులో నిమగ్నం చేయడం, నిమగ్నం చేయడం. నెక్స్ట్ మొదటిది ఏంటంటే సరే నిమగ్నం చేయడం, రెండవది అన్వేషణ, మూడవది ఏంటంటే వివరణ. సో నెక్స్ట్ నాలుగవది విస్తరణ, ఐదవది మూల్యాంకనం. మూల్యాంకనం అంటే ఇక్కడ దీన్ని కోడ్ ఏంటి సార్ అంటే నీ అవిము, నీ అవిము, నీ అవిము అని కోడ్ పెట్టు గుర్తుపెట్టుకోండి కోడ్. సో నీ అంటే నిమగ్నం చేయడం, నీ నీ అంటే ఏంటి? నిమగ్నం చేయడం. ఆ ఆ అంటే అన్వేషణ, వి అంటే ఏంటి? వివరణ. ఇక్కడ వీకు స్క్వేర్ పెట్టినాం అంటే వివరణ తర్వాత విస్తరణ తర్వాత మూల్యాంకనం, మూల్యాంకనం లాస్ట్ మూల్యాంకనం ఉంటుంది. వరుస క్రమం గుర్తించమంటాడు, వరుస క్రమము గుర్తించమంటాడు. కాబట్టి సో ఇక్కడ ఫైవ్ ఇస్ నమూనా అని చెప్పిన కదండి Roger Bybee, Roger Bybee. Next మరి ఇక్కడ వీటి మీద ఇంకా ఎట్లా అడుగుతాడంటే సో వరుస క్రమం అడగచ్చు, లేదా వీటి యొక్క అంశాల మీద కూడా క్వశ్చన్ అడుగుతాడు. అంటే సో నిమగ్నం చేయడం అనేది దేనికి సంబంధించింది, అన్వేషణ అనేది ఏ అంశాల్లో భాగంగా వస్తుంటాడు. కాబట్టి వాటి గురించి మనము కొంచెం డెప్త్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నిమగ్నం చేయడం, నిమగ్నము చేయడం అసలు నిమగ్నం చే ఎలా చేస్తారు? ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క పూర్వజ్ఞానాన్ని తెలుసుకున్నకు. సో విద్యార్థులు అంటే ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు? విద్యార్థుల యొక్క పూర్వజ్ఞానము, వారికి ఎంత ఇంతకంత ముందున్నటువంటి జ్ఞానం ఎంత అనుకుంది ఆ అంటే వాళ్ళకు రీకాల్ చేయడం కోసము, పూర్వజ్ఞానం తెలుసుకోవడం కోసము ఇక్కడ విద్యార్థులకు పాఠ్యాంశం వల్ల ఆసక్తి ఆసక్తిని పెంపొందించుటకు చేసేటువంటి ప్రయత్నమే నిమగ్నం చేయడం అంటాం. చేసేటువంటి ప్రయత్నం అంటే నిమగ్నం చేయడం అంటే ఉపాధ్యాయుడు పిల్లలకు వాళ్ళకు ఉన్నటువంటి పూర్వజ్ఞానం అంటే ఫిఫ్త్ క్లాస్ అయ్యే విద్యార్థికి ఫోర్త్ క్లాస్లో ఏ విధంగా అతని జ్ఞానం ఉందో కొన్ని క్వశ్చన్లు అడగడం, అదే ఎయిత్ క్లాస్ అయ్యేటువంటి విద్యార్థికి సెవెంత్ క్లాస్లో ఏం నేర్చుకున్న అంశాలపైన పూర్వజ్ఞాన పరిశీలన చేసి పరిశీలన చేసి పాఠ్యాంశం పట్ల అవగాహన అంటే పాఠ్యాంశం పట్ల ఒక ఆసక్తి తీసుకురావడం, లేదా ఒక అవగాహన అంటే ఇక్కడ ఏంటి ఆసక్తి అంటాడు చూడండి, ఆసక్తి తీసుకురావడాన్ని ఏమంటారు అంటే ఇక్కడ నిమగ్నం చేయడం. ఆ విద్యార్థిని పూర్వజ్ఞానం ఒక అంశం కూడా తెలుసుకొని అతన్ని ఆ పాఠం వైపు ఆకర్షించజేయడం ఆకర్షించజేయడం ఇది నిమగ్నం చేయడం అంటాం, నిమగ్నం చేయడం. కాబట్టి మరొకసారి చెప్తున్నా, ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క పూర్వజ్ఞానం తెలుసుకొని విద్యార్థుల పాఠ్యాంశం పట్ల ఆసక్తిని పెంపొందించడానికి చేసేటువంటి ప్రయత్నం పెంపొందించడానికి చేసే ప్రయత్నమే దీన్ని నిమగ్నం చేయడం అంటాం. నెక్స్ట్ దీన్ని ఎంగేజ్ అంటాం, ఓకేనా. నెక్స్ట్ రెండవ మనకు ఉన్నటువంటి ఫైవ్ నమూనా రెండో అంశం ఏంటంటే అన్వేషణ. సో ఇక్కడ అన్వేషణలో మనకి ఎట్లా అడుగుతాడు అంటే సమాచార సేకరణ దేనికి సంబంధించింది అంటాడు. ఫైవ్ నమూనాలు అంటే ఫైవ్ ఎస్ నమూనాలోని దేనికి సంబంధించింది? సో అన్వేషణ సంబంధించింది. ఇంకా ఎట్లా ఎట్లా అడుగుతాడు ఇందులో? సో పూర్వజ్ఞాన పరిశీలన, పూర్వజ్ఞాన పరిశీలన తెలుసుకోవడము, సో ఏ దీనికి సంబంధించింది? నిమగ్నం చేయడం. ఇట్లా అడుగుతాడు, నిమగ్నం చేయడం. ఆసక్తి విద్య అంటే విద్యార్థులకు పాఠ్య పాఠ్యాంశంలో ఆసక్తి పెంపొందించడం దీనికి సంబంధించింది? నిమగ్నం చేయడం. కాబట్టి అట్లా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అన్వేషణ. ఆమె అన్వేషణలో ముఖ్యంగా ఏం అంశం వస్తారంటే అంటే స్వయం ఆలోచన చేయడం. అంటే అన్వేషణ అంటే ఏంటి? స్వయంగా ఆలోచించేటువంటి ప్రయత్నం చేయడం, ఇది ఒక అన్వేషణ. అంటే విద్యార్థి స్వయంగా, ఇక్కడ రాము అంటే విద్యార్థి స్వయంగా ఆలోచన చేస్తున్నాడు, ఇది సో ఫైవ్ ఇయర్స్ నమూనాలో దేనికి సంబంధించింది అంటే అన్వేషణ. అదేవిధంగా సమాచార సేకరణ, సీత అనేటువంటి ఒక బాలిక ఇక్కడ ఒక అంశాన్ని సేకరిస్తుంది, ఒక సమాచారాన్ని సేకరిస్తుంది, దత్తాంశాన్ని సేకరిస్తుంది. అంటే ఇక్కడ దత్తాంశ సమాచారాన్ని సేకరిస్తుంది, ఇది అన్వేషణ, అన్వేషణ చేయడం. కాబట్టి సో ప్రశ్న అట్లా. నెక్స్ట్ పరిశోధించడం. పరిశోధించడం సో వివిధ అంశాల పట్ల సో పరిశీ అంటే పరిశీలించే పరిశీలించి పూర్తిగా పరిశీలించి లేదా కొత్త అంశాల కోసము పరిశోధించడం దేనికి సంబంధించారంటే అన్వేషణ. లోతుగా అధ్యయనం చేయడం, లోతుగా అధ్యయనం చేయడం అది అన్వేషణ వస్తుంది. లోతుగా అధ్యయనం చేయడం, పటాలలో ఉన్నటువంటి అనేక అంశాలను వాటిని సేకరించడం, పటాలు సేకరించడం అంటే పటాలు సేకరణ ఇక్కడ సమాచార సేకరణ అవుతుంది, దత్తాంశ సేకరణ సో అన్వేషణ వస్తుంది. కాబట్టి ఇట్లా ప్రశ్న అడుగుతాడు. నెక్స్ట్ నిర్వహించడం అంటే ఇక్కడ ఇవన్నీ కూడా అంటే స్వయం ఆలోచన, సమాచార సేకరణ, పరిశోధించడం ఇవన్నీ కూడా నిర్వహించడకు విద్యార్థులకు అవకాశం కల్పించాలి. అవకాశం కల్పించేది ఏ దశ అంటే అన్వేషణ. అవకాశం కల్పించేది ఏ దశ సార్ అంటే అన్వేషణ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు నెక్స్ట్ దశ ఏంటంటే వివరణ. ఇక్కడ వివరణలు ఏంటంటే విద్యార్థులు తమ కృత్యాలను విద్యార్థులకు తమ కృత్యాలను సో ఎలా ఉన్నాయో తెలపడం, లేదా విద్యార్థి తమ కృత్యాలను వివరిస్తున్నాడు, విద్యార్థి తమ కృత్యాలను వివరిస్తున్నాడు, ఇది వివరణ సంబంధించింది. లేదా అవగాహన, అవగాహన పదం వచ్చింది అనుకోండి, వివరణ సంబంధించింది. విద్యార్థులు అవగాహన పొందుతున్నారు అంటే వివరించినప్పుడు అతనికి అవగాహన కలుగుతుంది. సో ఒక రాము అనే వ్యక్తి ఇంకొక లక్ష్మణ్ అనే విద్యార్థికి సో అవగాహన కల్పించాడు, ఇది వివరణ సంబంధించింది. నెక్స్ట్ విషయాల యొక్క వివరణ ఇవ్వడం. విషయాల యొక్క వివరణ అంటే విషయాలపైన ఉదాహరణకు సో మొఘలాయల పరిపాలన గురించి వివరణ అంటే వివరణ వివరించడం జరిగింది, ఇది వివరణ సంబంధించింది. నెక్స్ట్ సో కాంటూర్ రేఖల గురించి వివరించడం జరిగింది, దేనికి సంబంధించింది అంటే వివరణ. ఇక్కడ వివరణ అనే అంశం వస్తుంది. విషయాల వివరణ, అవగాహన మరియు తమ కృత్యాల గురించి వివరించడం, వివరించడం అనే పదం వచ్చిందంటే వివరణ సంబంధించింది. ఏ సార్ అంటే సో రోజర్ బైబీ యొక్క నమూనాలోని మూడవ దశ, ఇది మూడవ అంశం. నెక్స్ట్ ఏంటి సార్ అంటే విస్తరణ. నాలుగవ దశ ఏంటని విస్తరణ. అంటే విస్తరణలో ముఖ్యంగా సో అభ్యసన అనుభవాలను అభ్యసన అనుభవాలు సో అభ్యసన అనుభవాలు కల్పించాలి విద్యార్థులకు. ఇక్కడ ఎవరికండి? విద్యార్థులకు విద్యార్థులకు ఏం చేయాలా? విద్యార్థులకు సో అభ్యసన అనుభవాలు కల్పించడం విస్తరణ సంబంధించింది. సో సిద్ధాంతపరంగా సిద్ధాంతపరంగా ఉపయోగపడుతుంది సార్ అంటే ఇది విస్తరణ సంబంధించింది. ఇక్కడ వాస్తవ పరిస్థితులు కల్పించడం, సో వాస్తవ పరిస్థితులు కల్పించడం అనేది విస్తరణ సంబంధించింది. మరి ఇక్కడ ఇది ఆచరణాత్మకంగా అంటే ఎక్కువగా ఉండకపోవచ్చు ఏ సార్ అంటే ఈ విస్తరణ అనేటువంటి భావనలో. అంటే రోజర్ బైబిల్ ఉన్నటువంటి నాలుగో ఫైవ్ ఇయర్స్లోని ఉన్నటువంటి నాలుగో భావన ఏంటంటే విస్తరణ. ఇందులో విద్యార్థుల అభ్యసనాలు కల్పిస్తున్నాం, సిద్ధాంతపరంగా మనకు వాళ్ళకు అంశాలు తెలియజేస్తున్నాము, వాస్తవ పరిస్థితులు కల్పిస్తున్నాము. కొంతవరకు ఏంటంటే ఇది ఆచరణాత్మకంగా ఉండకపోవచ్చు అనే అంశం కూడా దేనిలో ఉంది సార్ అంటే విస్తరణ ఉన్నటువంటి భావము, అంటే ఎలాబరేట్ కావడం. నెక్స్ట్ మనకున్నటువంటి ఐదో అంశం ఏంటి సార్ అంటే మూల్యాంకనం. మూల్యాంకనం అంటే ఇక్కడ సో ఇక్కడ మూల్యాంకనంలో భాగంగా మనకి ఎలా అడుగుతాడు, విద్యార్థి పాఠ్యాంశం మధ్య సమ మధ్యలో ప్రశ్నలు అడగడం, ఇది నిరంతర మూల్యాంకనం, సిసిఈ విధానం. సో ఇక్కడ కంటిన్యూస్ ఇక్కడ కంటిన్యూస్గా ఎవల్యూషన్ చేయడం అంటే నిరంతర మూల్యాంకనం సంబంధించింది మూల్యాంకన భావన. నెక్స్ట్ మూల్యాంకనం ద్వారా చేయాల్సినటువంటి మార్పులు ఏం చే తెలియజేస్తున్నాడు, ఉపాధ్యాయుడు మూల్యాంకనం ద్వారా విద్యార్థులకు కావాల్సినటువంటి మార్పులు తెలియజేస్తున్నాడు. అది ఏ సార్ అంటే మూల్యాంకనం సంబంధించింది. విద్యార్థులకు ఫార్మేటివ్ టెస్ట్ నిర్వహించడం, ఇది దేనికి సంబంధించింది అంటే మూల్యాంకనం సంబంధించింది. విద్యార్థులకు సమ్మేటివ్ టెస్ట్, సో ఇక్కడ సమ్మేటివ్ టెస్ట్ నిర్వహించాడు కాబట్టి ఏది సంబంధించింది అంటే మూల్యాంకనం. కాబట్టి మూల్యాంకనంలో చేసిన తర్వాత విద్యార్థులలో సో పగది అంటే ఇక్కడ ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చిన తర్వాత వాళ్ళు వారి గురించి ఎలాంటి మార్పులు చేయాలి, వాళ్ళు ఏ విధంగా ఉండాలో తెలియజేస్తాడు, ఇది మూల్యాంకనం అంటే. కాబట్టి మూల్యాంకనంలో మనకి ఏముంటుంది, సో నిరంతర మూల్యాంకనం పదం వస్తుంది, లేదా మూల్యాంకనం ద్వారా చేసిన మార్పులు విద్యార్థులకు అంటే సో పగతి పత్రాలు ఇచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలో తెలియజేస్తున్నాడు కాబట్టి దీనికి సంబంధించింది మూల్యాంకనం సంబంధించింది. కాబట్టి రోజర్ బైబిల్లో ఉన్నటువంటి ఈ ఐదు నమూనాల మీద సో అప్లికేషన్ బిట్ అడగచ్చు, అప్లికేషన్ బిట్ అడగచ్చు. కాబట్టి సో ఈజీగా ఇక్కడ ఒక మరొకసారి మీకు చెప్తా ఉన్నాను చూడండి. సో ఇక్కడ అనేక నమూనాలు ఉన్నాయి. నిర్మాణాత్మక ఉపగమంలో ఉంటే అనేక విద్య అనేక మంది విద్యార్థులు చెప్పారు, కొందరు ఫైవ్ ఫోర్ ఇయర్స్ చెప్పారు, కొందరు ఫైవ్ ఇయర్స్ చెప్పారు, సెవెన్ ఇయర్స్ చెప్పారు, నైన్ ఇయర్స్ చెప్పారు. కానీ ఇక్కడ అసలు నిర్మాణాత్మక ఉపగమం అంటే ఏంది, పూర్వజ్ఞానం ఆధారంగా నూతన పరిస్థితులు కల్పించడం, నూతన విధానాలు కల్పించడం, అది సో నిర్మాణాత్మక ఉపగమం. ఇందులో రోజర్ అంటే ఇక్కడ రోజర్ బైబీ ఏం చెప్పాడు, ఐదు నామ అంటే ఫైవ్ ఇయర్స్ నామం చెప్పిండు. ఫైవ్ ఇయర్స్ నామం చెప్పిన రోజర్ బైబీ అంటే ఇక్కడ అందులో ఐదు ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్లో ఇక్కడ ఈ సో నిమగ్నం చేయడం, అన్వేషణ, వివరణ, విస్తరణ, మూల్యాంకనం. సో దీనికి కోడు నీ అవిము అనేటువంటి కోడు. కాబట్టి ఇక్కడ సో నిమగ్నం చేయడం ఏంటి అంటే విద్యార్థులు పూర్వజ్ఞానం కల్పిస్తున్నాడు. పూర్వజ్ఞానం సంబంధించింది ఏంటంటే నిమగ్నం చేయడం, కల్పించి అతనికి ఆసక్తి అంటే పాఠ్యాంశం పట్ల ఆసక్తి పెంపొందించడం, ఇది నిమగ్నం చేయడం. రెండోది ఏంటి, అన్వేషణ అంటే ఇక్కడ స్వయం అంటే ఇక్కడ స్వయం ఆలోచన, స్వయంగా ఆలోచిస్తున్నాడు అంటే అన్వేషణ ఇస్తున్నాడు, అంటే స్వయంగా తెలుసుకోవడం అన్వేషణ, అంటే సమాచారం సేకరిస్తున్నాడు, దత్త దత్తాంశ సేకరణ అన్వేషణ. కాబట్టి ఆ విద్యార్థులు పరిశోధిస్తున్నారు, అన్వేషణ సంబంధించింది. కాబట్టి నిర్వహించడం కావాల్సినటువంటి ఇక్కడ కాబట్టి ఇది అన్వేషణ అంటున్న అంశం వస్తుంది. నెక్స్ట్ వివరణ అనే అంశం ఈజీగా ఉంటుందని ఎలా అంటే ఇక్కడ మొఘలాయ పరిపాలన గురించి వివరించాడు, లేదా సో ఇక్కడ చెరువుల వల్ల లాభాల గురించి వివరించాడు, వివరణ వివరణ సంబంధించింది. సో ఇక్కడ అవగాహన, విద్యార్థులకు ఒక పాఠ్యాంశాల అవగాహన కలిగింది, దేనికి సంబంధించింది, వివరణ సంబంధించింది. నెక్స్ట్ విస్తరణ, విద్యార్థులకు అభ్యసన అనుభవాలు, వారికి తెలుసుకున్నటువంటి అంశాలు అనుభవ అనుభవాల రూపంలో అంటే సో రోడ్ భద్రత రోడ్డు భద్రత అంటే అంశాన్ని తెలుసుకున్న తర్వాత అతను నియమాలు పాటించడం, రోడ్డు భద్రత రోడ్డు భద్రత నియమాలు పాటించడం. సో ఇక్కడ అభ్యసన అనుభవాలకు సంబంధించింది, ఇది అంటే విస్తరణ సంబంధించింది. సో కాబట్టి ఇక్కడ వాస్తవ పరిస్థితులు కల్పించడానికి అవకాశం ఉంటుంది విస్తరణ. నెక్స్ట్ ఏంటి సార్ అంటే మూల్యాంకనం. విద్యార్థులకు వివిధ రకాలైనటువంటి టెస్టులు నిర్వహించడం, పరీక్షలు నిర్వహించడం, విద్యార్థులకు పరీక్ష తర్వాత ప్రగతి పత్రాలు ఇచ్చిన తర్వాత కొన్ని మార్కులు తెలియజేయడం. సో మూల్యాంకనం సంబంధించింది ఇది rodger బైబిఅటువంటి ఫైవ్ ఎస్ నమూనా. సో నెక్స్ట్ క్లాస్లో మీకు ఇంకా ఇట్లాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ మీకు చెప్పే ప్రయత్నం చేద్దాం. So thank you to all. మీ యొక్క మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి, సో లైక్ చేయండి.